శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరానమే. శ్రీరామాయణం ఒక ఇతిహాసం. జరిగిన వృత్తాంతాన్ని యథాతథంగా శ్రీ వాల్మీకి మహర్షి ఈ కావ్యంలో వివరించారు. శ్రీరామాయణం మనకు అనేక జీవిత సత్యాలను తెలియజేస్తుంది. తల్లిదండ్రుల, గురువుల, గురు శిష్యుల, అన్నదమ్ముల, భార్యాభర్తల సత్సంబంధ బాంధవ్యాలను మనకు విశదీకరిస్తుంది. ఎంతటి మహత్తర అద్భుత కావ్యాన్ని చదివినా విన్నా మనస్సుకు ప్రశాంతతను ఇస్తుంది, సత్ప్రవర్తనను అలవరుస్తుంది. ఈరోజు శ్రీ వాల్మీకి విరచిత శ్రీరామాయణమునందు శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేహితుడై అరణ్యవాసానికి వెళ్ళి భరద్వాజ మహర్షి సూచన మేరకు దండకారణ్యంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుంటారు. అదే పంచవటి ఆశ్రమం. మనం ఈరోజు రామాయణ మహాకావ్యం నుండి పంచవటిని గూర్చి తెలుసుకుందాం, యథాతథంగా విందాం. ఈ వీడియో వింటున్న ప్రియ ప్రేక్షకులకు ఒక విన్నపము. ప్రతిరోజు మనం అనేక కార్యక్రమాలు చూస్తున్నాము. సత్ప్రవర్తనను, క్రమశిక్షణ, పెద్దల ఎడల గౌరవం, అన్నదమ్ముల ఎడల ప్రేమ ఆప్యాయతలను పెంచి మన మనస్సుకు ప్రశాంతతను ఇచ్చే శ్రీరామాయణం వినండి, చదవండి, వీక్షించండి. ఓ గొప్ప మధురానుభూతిని పొందండి. చివరి వరకు వీక్షించి మీ అభిప్రాయాలను తెలియజేయండి.
పంచవటి ఆశ్రమం. సీతారామ లక్ష్మణులు అనేక సాధు విషజంతువులు తిరిగే పంచవటికి చేరారు. ఆ ప్రాంతమంతా అగస్త్యముని చెప్పినట్టు ఫలవృక్షాలతో విరగకాసి ఉన్నాయి. ఎన్నో పుష్పజాతులు కనువిందు చేస్తున్నాయి. చక్కని జలపాతాలతోనూ సరస్సులతోనూ ప్రక్కగా గోదావరితోనూ కడు రమ్యముగా ఉంది. లక్ష్మణ, ఏ ప్రాంతంలో ఎక్కడ మనకు నివాసయోగ్యంగా ఉంటుందో నిర్ణయించు. ఏ ప్రదేశమైతే నీకు సీతాదేవికి ఆమోదయోగ్యంగా ఉంటుందో ఆలోచించు. నీటి సదుపాయం, ఫల పుష్పాలు అందుబాటులో ఉండేలా చూడు. లక్ష్మణుడు సీతారాములకు నమస్కరించి, రామ, నీతో నేను 100 ఏళ్ళు అడవిలో ఉన్నా నీవు చెప్పిన పని చేయటమే నా ధర్మం. నేను స్వతంత్రుడని కాను, పరతంత్రుడను. నీవే స్థలం నిర్ణయించి ఆశ్రయము నిర్మించమని చెబితే నేను నిర్మిస్తాను చెప్పాడు లక్ష్మణుడు. శ్రీరాముడు తమ్ముడి పలుకులకు సంతసించి ఓ ప్రదేశాన్ని నిర్ధారించాడు. లక్ష్మణ, ఈ ప్రదేశం చూడు. దగ్గరలో నీరు పుష్కలంగా ఉంది. గోదావరి నదీ ప్రాంతం. రెండు వైపులా చెట్లు ఉన్నాయి. హంసలు, నీటికోళ్ళు, చక్రవాకాలు కిలకిలమంటున్నాయి.
దూరంగా కనిపించే కొండలు, అదిగో చూడు జింకలు. ఆ పర్వత ప్రాంతాలలో మద్ది చెట్లు, తాటి చెట్లు, ఖర్జూరపు చెట్లు, వాటితో పాటు పనస, మామిడి, నేమి, పున్నాగ, మోదుగ. ఆహా, ఎంత రమణీయముగా ఉంది ఈ ప్రాంతం చెప్పాడు శ్రీరాముడు. శ్రీరాముని ఆజ్ఞతో లక్ష్మణుడు ఆశ్రమ నిర్మాణం ప్రారంభించాడు. మట్టి త్రవ్వాడు, కలిపాడు, పొడవాటి గట్టి వెదురు కర్రలు పాతాడు. జమ్మివాసాలు వేసి తాళ్లతో కట్టి బిగించాడు. వాసాల మీద ఆకులు రెళ్ళు కప్పాడు. చక్కగా గోడలను అలికాడు. సీతాదేవి వాటిపై చక్కటి ముగ్గులు వేసింది. ఆశ్రమం చుట్టూ నేలని చదును చేశాడు. రకరకాల పూల మొక్కలని నాటాడు. ఆశ్రమం చుట్టూ దడికట్టాడు. బహుసుందరంగా పర్ణశాలను నిర్మించాడు. అంత లక్ష్మణుడు గోదావరిలో స్నానమాచరించి పండ్లు, పూలు ఇత్యాది వస్తువులతో వాస్తు పూజ చేశాడు. శ్రీరాముడు ఆనంద పరవశంతో తమ్ముడిని కౌగిలించుకున్నాడు. నా ఆనందం చెప్పనలవి కానిది. నా పరిపూర్ణ హృదయమునకు నీవు ప్రతిరూపం. తండ్రి దశరథ మహారాజు మరణించినట్టు లేదు. నిన్ను చూస్తుంటే తండ్రినే చూస్తున్నట్టు ఉన్నది చెప్పాడు శ్రీరాముడు. బహు చక్కగా నిర్మించిన ఆ పర్ణశాలలో
ఆశ్రమవాసం ప్రారంభించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.